సిల్వర్ జుబ్లీ ఫంక్షన్ రెడీయా మేము ఏ గానీ ముందు మీ చంటో పిలు ఓకే ఓరే చంటి நாலா முசை போதுரா அது பிள்ளை கலசர் ஜூபி ஃபங்க்ஷன்போனால அதுவா கொபட்டை கொட்டி ஸ்டார்ட் നാലوبي കീ ബുള്ളാ കൊതത്തിൽേ ബുള്ളാ പാ ഒസ്ത

చాలా దొరుకుతాయి కానీ ఉపయోగించడానికి కావాలి చాక్లాంటి కుర్రాడు ఎంత షాక్ ఇచ్చాడు ఈ చాక్లాంటి కుర్రాన్ని ఏ సోక్లాడ్ వల్ల వేసుకుంటుందో తనకి తనకు చెప్పు కాదు బోట్స్ నేనడిగింది ఎక్కడికి వెళ్ళావో చెప్పు అది రాత్రి పైగా ఆడపిల్లది ఒంటరిగా ఎక్కడికి వెళ్ళావు బయటికి వెళ్ళాను అదే అడుగుతున్నాను ఎక్కడికి వెళ్ళావు చెప్పగా బయట ఇదేట్రా మనం ఏ రేంజ్ లో అడిగితే అదే రేంజ్ లో సమానం కదా ఎన్టీఆర్ లాగా గుమ్మారొట్టు అడిగితే కుదరదండి గంటల పట్టు బతిమాలి ఒక్క నిమిషం నా చాదస్త నీకు తెలియదు ఏమో చెప్పు అసలు నేను ఎక్కడి నుంచి వచ్చాను అది మర్చిపోకుండా ఉంటాం కోసం కదా అది గది కదా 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 మా తాతల నాటి నాగల్ని అక్కడ ఎక్కాను సాంప్రదాయం కాకుండా మరి అట్లాంటి నువ్వు అర్ధరాత్రి దాకా తిరిగి వస్తే నీకు మొగుడుగా ఏ మహాత్ముని బతిమాలను సీత అర్ధరాత్రి ఆడది నడి రోడ్డు మీద స్వేచ్ఛగా తిరిగినప్పుడే స్వతంత్రం వచ్చింది అన్న గాంధీ గారి మాట నిజమో కాదో తెలుసుకోవడానికి వెళ్ళా అబద్దాల కూతురు అమాయకు తండ్రి నవ్లా కూడా హీరోయిన్ అలాగే హీరోతో సినిమాకి వెళ్ళి వెళ్ళేదా అబద్దం చెప్పు నిజమా ఎస్ అయితే అమ్మాయి నిజం చెప్పు ఏ సినిమాకి వెళ్ళావ్ సినిమాకి వెళ్ళలే డాడీ ఆ వెళ్ళ వెళ్ళాం అది బాయ్ ఫ్రెండ్తో కరెక్ యా ఎవరా బాయ్ ఫ్రెండ్ చూడండి డాడీ నీకు అనుమానం రప్పించడం వాడిపై

అల్లర కూతురు చిల్లర తండ్రి ఐడియా చెప్తాను మీకు నేను పూర్వకాలంలో ఎవరి మీద కోపం ఉంటే వాడిని పిలిచి సన్మానించి ఒక ఏనుగుని ప్రేమ చేసేవాళ్ళంట వాడు దాన్ని మేపలేక చివరికి అడుక్కు తినేవాడంట అలాగే మన కోటమే కూడా ఈ హోటల్ మనకు అప్పగించాడంట ఏనుగు చచ్చినవే బతికినావే మ్యాన్ ఈ వెయ్యి రూపాయలు ఏనుగులు మేపడం కోసం మనం లక్షలకు లక్షలు అప్పు చేసి పప్పుచారు అయిపోతున్నాం డ్యా పప్పుచారు మనం ఎందుకు అవుతాం మ్యాన్ ఎవరవుతారు డ్యా మనకు అప్పిచ్చినోళ్ళు అవుతారు గుడ్ మార్నింగ్ సార్ సంటే రారా బావునావా మర్యాదల తర్వాత ముందు కూరగాయలు కావాలో చెప్పండి సాయంకాలం రా మ్యాన్ నీ బాకీ మొత్తం అణా పైసలతో ఇచ్చేస్తా అలాగే ఏ మ్యాన్ అలాగే అని అలా వెళ్ళిపోతావేంటి కూరగాయలు ఇచ్చేవాళ్ళు ప్లీజ్ ఈ రోజుకి ఇస్తున్నాను సాయంత్రానికల్లా క్యాష్ రాలేదు ఇచ్చేస్తారు మ్యాన్ ప్లీజ్ డాడీ దీన్ని చూస్తుంటే ఏదో ఒక విషయంలో నాకు పెద్ద యగస్ పార్టీ అవుతాడు అనిపిస్తుంది ఎందుకంటావు నువ్వు పుట్టిన నక్షత్రం అటువంటిది మ్యాన్ ఓహో ఫాలో అనుకుంటా మేనేజర్ మ్యాన్ క్యాష్ తెచ్చావా బ్యాన్స్ తో పాటు మీ భావన కూడా తెచ్చాను మా బావుకి వాళ్ళని సెపరేట్ చేసి ఓకే సార్ హాయ్ బాస్ హోటల్ నీకు నేను ఏ లో అప్పు చెప్పాను ఇప్పుడు అదే పొజిషన్ లో ఉంది నష్టాలు నడుస్తున్న హోటల్ అప్పులు కాదు బాస్ తిప్పలు పడి రెక్కలు మొక్కలు చేసుకున్నావు కావాలంటే ఎక్స్రే రే చేయించండి వారి రెక్కలు ఎన్ని మొక్కలు మీకే తెలుస్తుంది అది సరేరా బాస్ ఇదిగో ఈ నెలలో మన హోటల్ కు వచ్చిన లాభం యాభై వేలు డబ్బులు పూర్లో పెట్టి డబ్బు మీరు తీసుకుని పూలు మాకిస్తే మాకు ఇచ్చిన వారి చెవుల్లో పెడతాం సెంటిమెంట్ సెంటిమెంట్ ఇది మీ అమ్మాయిని వాళ్ళ అబ్బాయికి పెళ్లి చేస్తారేమో పెళ్లి అనగానే అంత షాక్ ఇచ్చావేంటి బాస్ మీ చెల్లి చచ్చిపోతూ చచ్చిపోతూ ఏమని చెప్పిందో గుర్తుందా నా చెల్లి చచ్చిపోవడం గుర్తుంది కానీ అదేం చెప్పిందో గుర్తు లేదయా నేను గుర్తు చేస్తా నా కొడుకుని నీ కూతురికిచ్చి పెళ్లి చేస్తే చచ్చిపోయిన దాని ఆత్మ శాంతి ఇస్తుందని చెప్పి చచ్చిపోయాక చెప్పినా లేదు చావలేక బతకలేక చావు బతుకుల మధ్య చెప్పింది ఆ టైంలో బాబా నా కూతురు ఎవరినైతే ప్రేమిస్తుందో అమ్మాయిని అతనికి ఇచ్చే పెళ్లి చేస్తానయ్యా పొరపాటు నీ కూతురు నా కొడుకుని లవ్ చేస్తే ఏం చేస్తాను చెప్పు మనం బిడ్డలు అయితే కనగలం గాని అలా హెడ్ మీద రాతల్ని మాత్రం మనం రాయలేం కదా పొర్రపాటున నా కూతురు మీ అడవిలా ఉండి ప్రేమించింది అనుకో అనుకుని రెండు అక్షంత్ర ఆ మాట మీదే ఉండు రేను రారా చేద్దాం ఏంటి ఆత్మీయ లావల్లా అన్న అంత మాట ఇచ్చేసారు మాటే కదరా నా కొద్దిన అడవి రావుడికో వేటగాడికి వచ్చి చెయ్యటానికి అదేమి జంగిల్ ఫ్యామిలీ కాదు మనిషి జమీందారి అల్లుడిని తెచ్చుకేస్తారా సేమ్ టు సేమ్ ఆసియాల తండ్రి ఆసయాల కూతురు నవ్వుల కూడా హీరోయిన్ తండ్రి ఇలాగే కాస్ట్రిక్ అల్ల కొంటుంటాడు కూతురేమో కూరగాయలు ప్రేమిస్తుంది నా వలసలు అట్టగ రాస్తార్రా జీపు గుద్దిన చిన్నదైన వల్ల హీరోయిన్ కూడా ఇలాగే కూరగాయల బండువాడిని గుద్దేస్తుంది ఆ తర్వాత అదే కూరగాయల లో చేస్తుంది కూరగాయల అసంగ మొహం పెట్టి వాళ్ళ ప్రేమ వచ్చిన తండ్రిని అదే కూరగాయల బండితో గుద్ది చంపేస్తుంది హీరోయిన్ నువ్వు చదివి సీన్స్ ఇంత చీప్ గా రా చీప్ కాదు నడిచి వచ్చే కూతురు నిలదీసిన తండ్రి నవల్లో తండ్రిలాగా తండ్రి లాగా మీ అమ్మాయిని మీరే నిలదీయండి అది వస్తుంది స్టాప్

ఐదు ఐదు రామచంద్ర మీరు ఇచ్చిన చెక్ బౌన్స్ అయ్యి ఐదు నెలలు అయింది తీసుకెళ్ళు ఇది ఏం రామచంద్ర మా ఎప్పుడు చెప్పండి డబ్బు రాగానే ఇచ్చేస్తాను మేం డబ్బు ఎప్పుడు వస్తుంది మా బావేస్తే నాకు రాగానే అది ఎప్పుడు వస్తుంది నా కొడుకు కోట బావ అల్లుడు కాగానే అల్లుడు ఎప్పుడు అవుతాడు అయ్యాక పెళ్లి ఎప్పుడవుతుంది ప్రేమించాక ఆ అమ్మ ఎప్పుడు ప్రేమిస్తుంది మా వాడు వెంట పడ్డాక మీ వాడు ఎప్పుడు వెంట పడతాడు మీరు మళ్ళీ అప్పించాక અદે <laughs> તપ <laughs> <laughs> <laughs>